Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఆర్టీసీ ఛైర్మన్ కొనకళ్ల నారాయణ వెల్లడి. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం, మేడిగడ్డ నిర్మాణ సంస్థకు ఊహించని షాక్, వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్ రద్దు. అనంతపురం జిల్లాలో రథం దగ్ధం, సమగ్ర దర్యాప్తు చేపట్టాలని సీఎం ఆదేశం. అమీన్పూర్లో మళ్లీ కూల్చివేతలు, ఈసారి హైడ్రా కాదు. తిరుమల లడ్డూపై యూట్యూబ్ ఛానల్లో పోల్ నిర్వహించిన రోజా. ఏపీలో పలు నామినేటెడ్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. ఈ నియామకాల్లో టీడీపీతో పాటు జనసేన, బీజేపీ నేతలకు ప్రాధాన్యం కల్పించారు. ఆర్టీసీ చైర్మన్గా టీడీపీ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణను ప్రభుత్వం నియమించింది. వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్, ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్, శాప్ చైర్మన్గా రవినాయుడును ఎంపిక చేసింది. మేడిగడ్డ నిర్మాణ సంస్థకు ఊహించని షాక్ తగిలింది. వర్క్ కంప్లీషన్ సర్టిఫికెట్ విషయంలో మేడిగడ్డ నిర్మాణ సంస్థకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల మేడిగడ్డ నిర్మాణ పని పూర్తయిందని ఇచ్చిన వర్క్ కంప్లీట్ సర్టిఫికెట్ను రద్దు చేసింది. అంతేకాదు, మిగిలిన పనులను సైతం అదే నిర్మాణ సంస్థతో పూర్తి చేయించాలని కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే ఇంజనీరింగ్ చీఫ్నకు నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ఉన్నత శాఖ ఇంజనీర్లు మేడిగడ్డ ఇంజనీర్లను కోరినట్లు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలో రథం దగ్ధం ఘటనపై అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. కనేకల్ మండలం హనకహాల్లో అర్ధరాత్రి ఆలయ రథం దగ్ధమైంది. ఈ ఘటనను చంద్రబాబు ఖండించారు. అధికారులతో మాట్లాడి ఘటనపై వివరాలు తెలుసుకున్నారు. అగంతకులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు జిల్లా అధికారులు తెలిపారు. ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని సీఎం ఆదేశించారు. వెంటనే ఘటనా స్థలికి వెళ్లి విచారణ చేయాలని కలెక్టర్, ఎస్పీని కోరారు. దర్యాప్తు వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలన్నారు. అమీన్పూర్ మున్సిపాలిటీలో మళ్లీ కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. హైడ్రా తరహాలో అక్రమ కట్టడాలపై మున్సిపల్ అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై మూడులో ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మించిన ఏడు నిర్మాణాలను నేలమట్టం చేశారు. సరైన అనుమతులు లేకుండానే నోటరీ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు అధికారులు గుర్తించారు. ముందస్తు సమాచారం ఇచ్చిన తర్వాతే అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నాం అని అమీన్పూర్ తహసీల్దార్ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెవెన్యూ శాఖ పోరాటం చేస్తుందని తహసీల్దార్ రాధా చెప్పారు. పలుమార్లు కూల్చినా యజమానులు పట్టించుకోలేదని అన్నారు. కృష్ణారెడ్డిపేటలో నూట అరవై నాలుగు సర్వే నెంబర్లో మూడు భారీ భవనాలు, పటేల్గూడలో సర్వే నెంబర్ పన్నెండు, రెండు వందల ఎనిమిదిలో అక్రమంగా నిర్మించిన ఇరవై ఆరు ఇళ్లను కూల్చివేసినట్లు పేర్కొన్నారు. మరో ఐదేళ్లపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా ఏదో అనుకుంటే మరేదో జరిగింది. వివరాల్లోకి వెళితే తిరుమల లడ్డూ అంశంపై ఆమె తన యూట్యూబ్ ఛానల్లో పోల్ సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో వచ్చిన ఫలితాలు రోజాకు షాక్ ఇచ్చాయి. తిరుపతి లడ్డూను కల్తీ చేసింది ఎవరని ఆమె పోల్ చేపట్టగా జగన్దే తప్పంటూ డెబ్బై నాలుగు శాతం మంది అభిప్రాయపడ్డారు. ఎవరి పాలనలో తిరుమల బాగుందని ఆమె పోల్ పెట్టగా చంద్రబాబు పాలనలో బాగుంది అని డెబ్బై ఏడు శాతం మందికి పైగా ఓటు వేశారు. ఆ విధంగా వచ్చిన పోల్ ఫలితాలు రోజాకి ఝలక్ ఇచ్చాయని చెప్పొచ్చు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.